కోనకు సరిజోడుగా మెరక గ్రామాలు నిలుస్తున్నాయి. యనమల దివ్య గెలుపు కోసం కోన గ్రామాలతో పోటీ పడుతున్న మెరక గ్రామాల ప్రజలు మేము భారీ మెజారిటీ ఇస్తామంటూ మేము సైతం అంటున్నారు. మహిళలు మా ఇంటి మహాలక్ష్మి దివ్యమ్మపై ఓట్ల కుండపోత కురిపిస్తామని ఘంటాపదంగా చెప్తున్నారు. విద్యావంతురాలు, విజన్ ఉన్న మహిళా నేత యనమల దివ్య అంటున్నారు. అందుకే గెలవాలి దివ్యమ్మ, జరగాలి అభివృద్ధి నినాదం మీ ఇంటికి మీ దివ్య కార్యక్రమంలో ప్రతిధ్వనిస్తోంది. ఇవాళ మండల టీడీపీ అధ్యక్షుడు చొక్కా అప్పారావు అధ్యక్షతన తొండంగి మండలం ఏ కొత్తపల్లి మండల కేంద్రం తొండంగి గ్రామాల్లో మీ ఇంటికి మీ దివ్య కార్యక్రమం సమరోత్సాహంతో జోరుగా హుషారుగా సాగింది. సీనియర్ నేత యనమల నాగేశ్వరరావు, యువనేత యనమల రాజేష్లతో కలిసి వచ్చిన యనమల దివ్యకు ప్రజలు ఘన స్వాగతం పలికారు. అనంతరం బీజేపీ, జనసేన, టీడీపీ నాయకులతో ఇంటింటికి వెళ్లి యనమల దివ్యకు మహిళలు మంగళహారతులతో బ్రహ్మరథం పట్టారు. ప్రజల కష్ట సుఖాలు అడిగి తెలుసుకున్న ఆమె అందరి సంక్షేమమే కూటమి లక్ష్యమన్నారు.
నువ్వు ఏం చేస్తున్నారు? ప్రతి ఓడు కూడా ఇలాగ ఇస్తున్నాడు, ఇలా లాగేసుకుంటున్నాడు, ఇలా ఇస్తున్నాడు, ఎలా లాగేసుకుంటున్నారు అన్న మొక్క మహిళ కాదు మగవాళ్ళు ప్రతి ఒక్కరు కూడా. కానీ ఏమి మందైతే మాత్రం ఫుల్ మెజార్టీతో వస్తుందండి. అక్కడ చంద్రబాబు నాయుడు వస్తారు, ఇక్కడ దివ్యమ్మ గారు కూడా ఫుల్ మెజార్టీతో వస్తారండి.
దివ్య గారు అపూర్వ స్పందన చూసి చాలా మంది చాలా ఆనందపడుతున్నారు. ఎందుకంటే ఈ కార్యక్రమం తొండంగిలో ఇలాంటి ఇంత దిగ్విజయంగా జరగడం అనేది 83 నుంచి ఇప్పుడే చూడడం జరుగుతుంది. ఎందుకంటే మా ఊరు ఎప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీకి వైఎస్ఆర్సీపీ కంచుకోట. అలాంటి కంచుకోటని ఈరోజు యనమల రామకృష్ణ గారు తనయ దివ్యమ్మ గారు ఈ కంచుకోటను బద్దలు కొట్టుతుంది. ఎందుకంటే మా తొండంగి గ్రామంలో వైఎస్ఆర్సీపీకి ఎంత మెజార్టీ వచ్చిందో ఈ రోజు వరకు కూడా అదే మెజార్టీ కన్నా ఎక్కువ కూడా ఈ రోజు తెలుగుదేశం పార్టీకి చాలా ఎక్కువ వస్తుంది. 800 నుంచి 1000 ఓట్ల మెజార్టీతో తొండంగి గ్రామం, ఒక్క తొండంగి గ్రామంలో 1000 ఓట్ల మెజార్టీతో దివ్యమ్మ గారికి తెలుగుదేశం పార్టీకి రావడం జరుగుతుంది. రానున్న 24 ఎన్నికల్లో తొండంగి మండలం నుంచి 15,000 తెలుగుదేశం పార్టీ మెజార్టీ సాధిస్తుంది. ఎందుకంటే అద్దరిపేట నుండి చోడుగుంటిపేట వరకు కూడా వైఎస్ఆర్సీపీకి ఏజెంట్లు కొరువవుతారు. 24 గ్రామాల్లో ఏజెంట్లని వారు ఉండరు. ఎందుకంటే కొయ్య శ్రీనుబాబు గారు, ఏవినగర్ వాస్తవ్యులు, మాజీ మండల ప్రెసిడెంట్ గారు తెలుగుదేశంలో పార్టీలోకి రావడం చాలా హర్షించదగ్గ విషయం. ఆయన వల్ల తొండంగి గ్రామంలో ఉన్నటువంటి మత్స్యకారులు, యాదవ సంఘ పెద్దలు, కాపు పెద్దలు అందరూ కూడా కమ్యూనికేషన్ చేసుకుని ఆయన అందరం కలుపుకోవడం జరుగుతుంది. అదే విధంగా ఈ తొండంగి మండలంలో ఉండేటువంటి కోన ఫారెస్ట్ గొడవల్లో దివీస్ అనివ్వండి, అరవింద్ ఫ్యాక్టరీలు అనివ్వండి, కలిసిపోయిన ఫ్యాక్టరీలు వచ్చి అప్పుడు ఆ రోజు దాడిశెట్టి రాజా గారు, జగన్ గారు తొండంగి మండలం వచ్చి బహిరంగ సభ పెట్టి మేము దివిస్ ఫ్యాక్టరీని కానీ అరవింద్ ఫ్యాక్టరీని కానీ బంగాళాఖాతంలో కలిపేస్తా అన్నారు. కానీ వాళ్ళని కలపలేదు కానీ ప్రజలు మాత్రం బంగాళాఖాతంలో కలిపేశారు. ఎందుకంటే చాలా ఇబ్బంది పడుతున్నారు. ఆ రోజు మాయ మాటలు చెప్పి వన్ సైడ్గా చేసుకున్న తొండంగి మండలాన్ని ఈ రోజు అదే మాయ మాటలు ప్రజలు ఎవరు నమ్మకపోవడంతో తెలుగుదేశం పార్టీకి ఇంత పూర్వ వైభవం తీసుకురావడానికి Divi's factory, Arvind factory main కారణం అని చెప్పి తెలియజేస్తున్నాం. ఏ ఫ్యాక్టరీ అయితే వాళ్ళని యనమల రామకృష్ణ గారి కుటుంబాన్ని ఓడించారో అదే ఫ్యాక్టరీతో దాడిశెట్టి రాజా గారికి ఇక్కడ ఈ మండలంలో డిపాజిట్ లేకుండా చేసి
తొండంగి మండల ప్రజలకి అందరికీ కూడా, తొండంగి మండల ప్రజలందరికీ మా ధన్యవాదాలు. ఎందుకంటే గత 10 సంవత్సరాలు బట్టి దివీస్ మీద అలుపెరగని పోరాటం చేస్తున్నాం. గత గవర్నమెంట్లో వచ్చిన జగన్మోహన్ రెడ్డి మాకు తొండంగి మండలంలో దానాయపేట దగ్గరకు వచ్చి స్వశక్తు నేను దగ్గరుండి ఆయనకి నిర్మించింది ఏంటంటే, అయ్యా ఇక్కడ యాచరీసు 3000 పైసలు యాచరీలు ఉన్నాయి, దాంట్లో కనీసం తక్కువ అంటే 40,000 మంది బతుకుతున్నారు, వీళ్ళందరూ మనగడ పోతుంది, ఈ ఫ్యాక్టరీ ఇక్కడ వద్దు అన్నప్పుడు ఆయన ఒకటే అన్నాడు, మన గవర్నమెంట్ వచ్చిన వెంటనే ఈ ఫ్యాక్టరీని నేను బంగాళాఖాతంలో కలుపుతానన్నాడు. స్వచ్ఛత స్టేజీ మీద నేను మాట్లాడాను అనమాట అండి. ఆ రోజు మాట్లాడినప్పుడు ఆయన ఇచ్చిన వాగ్దానం అది. అయితే రేపు తునొస్తున్నాడు, ఆయన ఏం చెప్తాడు దాని సమాధానం? తునొచ్చినప్పుడు అతను ఏం చెప్తాడు? ఈ తుని ప్రజలకి, తొండంగి మండల ప్రజలకి ఆయన ఒక సమాధానం చెప్పాలా? మీ మీడియా పూర్వంగా నేను అడిగేది ఏంటంటే, ఆ రోజు మాట తప్పను మనం తిప్పనన్న సీఎం ఈ రోజు మళ్ళీ తుని వస్తున్నాడు కాబట్టి మా తుని ప్రజలకి, తొండంగి మండల ప్రజలకి, రైతులకి, మత్స్యకారులకి, అటు యాచరీస్ యాజమాన్యానికి, అందులో బతికే కార్మికులకి చట్టమైన సమాధానం చెప్పి తునిలో మీటింగ్ కట్టాలి. ఆయన నిజాయితీపరుడు అయితేనే. ఆయన దేవుడి మీద దేవుడిని నమ్మాను, దేవుడు దీవిస్తాడు అన్నాడు. దేవుడు దీవిచ్చాడో లేకపోతే ప్రజలను అతను తొక్కేసాడో అతని మనసుకే అతనికి వదిలేస్తున్నాను. కాకపోతే తొండంగి మండలంలో మట్టుకు వైఎస్ఆర్ అన్నది మాత్రం నామరూపం లేకుండా పోవడం ఖాయం. అది అతనిది. అది.
యనమల దివ్యమ్మ గారు తుని అసెంబ్లీ అభ్యర్థిగా గడప గడపకు తిరిగే కార్యక్రమంలో ఈరోజు తొండంగిలో ఐదో రోజున మరి విస్తృతమైనటువంటి వేలాది మంది సమక్షంలో గడప గడపకు తిరిగి ప్రజల యొక్క అభిమానాలు చూరగొంటున్నారు. దీనికి కారణం వైసీపీ గత 5 సంవత్సరాలుగా చేసిన అరాచక పాలనని దృష్టిలో పెట్టుకొని ప్రజలు ఈ రోజున తెలుగుదేశానికి జై కొడుతున్నారు. ఇది ఎలక్షన్కు ముందే తెలుగుదేశం సాధించిన విజయం మొన్న 15వ తారీఖున వైసీపీ నాయకులు లక్షలాది రూపాయలు ఖర్చు చేసి మనుషులకి డబ్బులు వెదజల్లి ఇష్టానుసార రీతిలో ప్రలోభాలు పెట్టి ఎంతమందిని సేకరించి ఎంతమందిని ఆ రోజు కార్యక్రమానికి తీసుకొచ్చారో, ఈ రోజున తెలుగుదేశం ఒక నోటి మాటతో వేలాది మందిగా ఈ రోజు దివ్యమ్మకి జయకొట్నాకి జనం సిద్ధమై ఇంటింటికి తిప్పుతూ ప్రతి ఇంట్లోనూ కూడా ఆదరాభిమానాలతో తన సొంత ఆడపడుచుగా భావించి ప్రతి ఇంట్లోనూ కూడా ఈమెకి స్వాగతం పలుకుతా ఉన్నారు. ఇది ఎలక్షన్ కు ముందే తెలుగుదేశం పార్టీ సాధించిన నైతిక విజయం అని చెప్పేసి మీ అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ఈ రోజున వైసీపీ నాయకులు రాష్ట్రాన్ని ఏ విధంగా అయితే తోసుకున్నారో, రాష్ట్రంలో ఏ నియోజకవర్గానికి తీసుకోని రీతిలో ఈ రోజున ఇక్కడ అధికార పార్టీ నాయకులు సహజ వనరులైనటువంటి మట్టిని, ఇసుకని కొల్లగొట్టి కోట్లాది రూపాయలు వెనకేసుకొని ఈ రోజున ఎలక్షన్ లో జనాలకి డబ్బులు పంచి, ఇష్టారీతిలో డబ్బులు పంచి మభ్య పెట్టాలని ప్రయత్నం జరుగుతుంది. కానీ అది మాత్రం జనాలు గ్రహించారు. నువ్వు అక్రమంగా సంపాదించిన ఆస్తి, ఆ అక్రమంగా సంపాదించిన ఆస్తిని అంతా కూడా జనాలు ఏ విధంగా సద్వినియోగం చేసుకుంటారో మీకు మే 13వ తారీఖున జనాలు ఇచ్చే తీర్పు అది మీకు సాక్షాత్తు ఆ రోజు ఇవ్వడం జరుగుతుంది. దాన్ని దృష్టిలో పెట్టుకొని మభ్య పెట్టడం మానేసి, మనుషులను భయపెట్టడం మానేసి, మీరు ఏమైనా మంచి పనులు చేసుంటే ఆ మంచి పనుల ద్వారా మీరు ఓటు అడిగే నైతిక హక్కు మీకుంటే ఈ రోజు ప్రజల్లోకి వచ్చి గడప గడపకి మాకులా తిరగమని చెప్పేసి మీ అందరికీ కూడా నేను సవాల్ చేస్తున్నాను.